అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు లండన్లో 31 డిగ్రీల టెంపరేచర్ ఉంది. జనరల్గా సంవత్సరంలో ఒక 4 నుంచి 7 రోజుల వరకు 30+ టెంపరేచర్ ఉంటుంది. చెమటలతో వీడియో చేయడం అదొక అనుభూతి లండన్లో. అందుకే రేపు కూడా చేయొచ్చు వీడియో, అయినా సరే ఈరోజు చేసిన గుర్తుంటుంది కదా అని ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం లండన్లో జరుగుతున్న అల్లర్ల గురించి, ఒక లండన్ వాసిగా దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి లండన్లో ఉంటున్నాను కాబట్టి లండన్లో జరుగుతున్న అల్లర్లకు అసలు కారణం ఏంటి, ఎందుకు జరుగుతున్నాయి అన్నది డీటెయిల్డ్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా అందరికీ తెలిసిన విషయం, లండన్లో అల్లర్లు ముగ్గురు చిన్న పిల్లల్ని ఒక 17 ఏళ్ల యువకుడు, ఆ చిన్న పిల్లలు కూడా 9 ఏళ్ళు 8 ఏళ్ళు అలాంటి చిన్న పిల్లల్ని, ఒక ముగ్గురు పిల్లల్ని ఒక 17 ఏళ్ళ యువకుడు చంపేశాడు, కత్తితో పొడిచి చంపేశాడు. అయితే లండన్లో ఈ మధ్య కాలంలో, అంటే గడిచిన ఒక 4-5 ఏళ్ళుగా నైఫ్ స్టాబింగ్స్ అంటే కత్తితో పొడవడం అన్నది యువతలో చాలా ఎక్కువగా జరుగుతుంది. అది గ్రూప్ తగాదాల వల్ల కావచ్చు, లేదా ఇక్కడ బుల్లీయింగ్ అంటారు, అంటే ఒకరిని ఇంకొంతమంది పిల్లలు ఏడిపించడం వల్ల అది అలా కోపానికి దారితీసి, ఇలా రకరకాల కారణాల వల్ల యువతలో కత్తిలతో పొడుచుకోవడం అన్నది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. అదే జబ్బుతో ఈ 17 ఏళ్ల యువకుడు ఒక డ్యాన్స్ స్కూల్ దగ్గరికి వెళ్ళి, అంటే అక్కడ పిల్లలంతా డ్యాన్స్ నేర్చుకుంటారు, టైలర్ స్విఫ్ట్ అభిమానులు ఎక్కువ మంది ఉంటారు జనరల్గా. ఆ పిల్లలు ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవడం అన్నది ఆ స్కూల్ డ్యాన్స్ స్కూల్ దగ్గరికి వెళ్ళి ఈ 17 ఏళ్ళ అబ్బాయి ముగ్గురు ఆడపిల్లల్ని పొడి చంపేశాడు. ఇది చాలా బాధాకరమైన విషయం. అంటే ఎవరు ఎందుకు ఏ పని చేస్తున్నారు అన్నదానికి అర్థం లేదు. నేను ఈ వీడియో చేయడానికి కొన్ని గంటల ముందు లండన్లో ఇంకో దగ్గర ఒకడెవడో ఒక 11 ఏళ్ళ అమ్మాయిని 34 ఏళ్ళ ఒక పెద్ద ఆవిడని కూడా కత్తి పొడిచాడు. అదృష్టవశాత్తు వాళ్ళకి పెద్దగా గాయాలేం జరగలేదు. అయితే నేను ఇంతకుముందు అమెరికాలో ఉన్నప్పుడు తుపాకీతో చంపుకోవడాలు అన్నవి అక్కడ సర్వసాధారణంగా వింటుండేవాడిని. ఆ తర్వాత అలా లండన్ వచ్చిన తర్వాత ఈ కత్తులతో పొడుచుకోవడం అన్న సాంప్రదాయం ఇక్కడ మెల్లమెల్లగా బయటకు వస్తూ ఉంది. అంటే ఒకప్పుడు వాళ్ళ వాళ్ళు పొడుచుకునే గ్యాంగ్ వాళ్ళ నుంచి ఇప్పుడు సామాన్య ప్రజలను కూడా, లేదా టూరిస్టుని, ఇలా అందరినీ రకరకాల వాళ్ళని కూడా పొడిచి చంపడం అన్నది ఒక సర్వసాధారణ విషయంగా మెల్లగా మారిపోతుంది.
ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఖచ్చితంగా కోపం అన్నది ఒకటి ప్రజల్లో విపరీతంగా తలెత్తింది. ఆ కోపం ఎందుకు అంటే ఇలా చిన్నపిల్లల్ని టార్గెట్ చేసి చంపేసిన మొదటి ఆ విషయంతో కోపం మొదలైంది. అయితే కోపం మొదలైనప్పుడు మిస్ఇన్ఫర్మేషన్ అంటే మనం జనరల్గా ఇప్పుడున్న సోషల్ మీడియా ప్రపంచంలో ఒక చిన్న పుకారు చాలా ఫాస్ట్గా వ్యాపిస్తూ ఉంటుంది. సో ఎవరో ఒక పుకారు ఏం వ్యాపించారంటే, చేసిన కుర్రోడు, 17 ఏళ్ల కుర్రవాడు ఎవరైతే ఉన్నాడో వాడు ఇమిగ్రెంట్, అంటే బయట దేశం నుంచి ఎక్కడి నుంచి వచ్చిన ఇమిగ్రెంట్ మొదటి విషయం. రెండోది ముస్లిం అని ఒక మిస్ ఇన్ఫర్మేషన్. అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కానే కాదు. కానీ సోషల్ మీడియాలో చెడు ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందని మన అందరికీ తెలుసు. సోషల్ మీడియాలో ఆ వార్త దావానంలో వ్యాపించింది. దాంతో గొడవలు విపరీతంగా స్టార్ట్ అయిపోయి జనాలు వాళ్ళ కోపం కట్టలు తెంచుకుని జరిగింది. ఆ తర్వాత ఒక 2 రోజుల తర్వాత ప్రజలకి వెంటనే తెలిసిన విషయం ఏంటంటే, ఆ అబ్బాయి ముస్లిం కాదు, సో దీన్ని ఆ దృష్టితో చూడడం తప్పు అని ఇంకొక వర్గం ప్రారంభమైంది. దాంతో మెల్లమెల్లగా ఇది ఎలా దారితీసిందంటే, ఒకవైపు రైట్ వింగ్ అంటారు ఇక్కడ, కానీ నిజానికి ఆ లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్ అన్న విషయాలు పక్కన పెట్టేస్తే, ఒకవైపు ఒక అభిప్రాయంతో ఉన్న బ్రిటిష్ ప్రజలు, ఒకవైపు అందరూ ఈ దేశంలో రావడానికి అర్హులే, అంటే ఇమిగ్రేషన్కి అందరూ రావచ్చు, ముస్లిమ్స్ అంతా ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు, అలాంటి ప్రాబ్లం మాకేమీ లేదు అన్నది ఇంకొక వర్గం. ఇలా రెండు వర్గాలుగా విడిపోయారు. అందరూ రావచ్చు, అందరూ welcome అని చెప్తున్న జనాల గురించి పెద్దగా డిస్కషన్ అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళంతా ఇమిగ్రెంట్స్, ఇక్కడికి వచ్చి తరతరాలుగా సెటిల్ అయిన వాళ్ళు, అంటే రకరకాల దేశాల నుంచి రకరకాల కారణాల వల్ల. మనకి తెలిసిన ఒక ఎగ్జాంపుల్ ఎలా అంటే, శ్రీలంకలో అప్పుడు తమిళియన్స్కి శ్రీలంక వాళ్ళకి జరిగిన గొడవలో వచ్చిన తమిళియన్స్ ఇక్కడ బాగా బిజినెస్లు అవి చేసి సెటిల్ అయిన వాళ్ళు కోకొల్లలు ఉంటారు. అలాగే నేపలీస్ వీళ్ళకి గూర్ఖారిజం అంటే బ్రిటిష్ వాళ్ళకి ఆర్మీ తరపున సపోర్ట్ చేసిన నేపలీస్ అంతా ఒక ఏరియాలో బాగా ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం. అలాగే సిక్కులు వీళ్ళందరూ చాలా ఎక్కువ మోతాదులో యూకేలో ఉంటారు. సో ఒక వర్గం ఏమంటారంటే అందరూ రావచ్చు, అందరూ ఉండొచ్చు, మనందరం ఒకటే, మనందరం మనుషులు, మనిషిగా పుట్టాం, మనిషిగా పోతాం అన్నది ఒక వర్గం. సో ఈ వర్గం గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక రెండో వర్గం ఇప్పుడు ఏదైతే రైట్ వింగ్లని జనాలు మాట్లాడుతున్నారో వాళ్ళని కూడా తప్పుగా మాట్లాడడం అన్నది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయింది. నేను చూస్తూ ఉంటాను, మన తెలుగు ఛానల్స్లో కానీ లేదా ఇండియా ఛానల్స్లో కానీ పెట్టే థంబ్నెయిల్స్ ఇవన్నీ నాకు కొంచెం బాధ అనిపిస్తాయి. ఎందుకంటే నేను నిత్యం డే టు డే చూస్తుంటాను కాబట్టి. మొదటిగా బ్రిటిష్ వాళ్ళని రేసిస్టులు అనడం చాలా పొరపాటు. మీ మైండ్లో అలాంటి ఆలోచన ఏమైనా ఉంటే దాన్ని జాగ్రత్తగా తీసిపెట్టేయచ్చు. ఎందుకంటే ఒకప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళని మనం ఏమైనా అనొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఉన్న వాతావరణం వేరు, అప్పటి బ్రిటిష్ వేరు, అప్పటి భారతదేశం వాళ్ళు ట్రీట్ చేసిన విధానం ఇవన్నీ మనకు తెలిసినవే. దాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడున్న జనరేషన్ చాలా ఫ్రెండ్లీ జనరేషన్. మీరు ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా మీరు చూస్తే మనతో అంటే మన ఇండియన్స్ ఎంత క్లోజ్గా ఉంటారో ఇక్కడ ఉన్న వాళ్ళు అంతకన్నా క్లోజ్గా ఉంటారు. అంతే ఫ్రెండ్లీగా, మనం ఎంత ఫ్రెండ్లీగా వాళ్ళతో ఉంటామో వాళ్ళు అంతకు 4 రెట్లు ఫ్రెండ్లీగా ఉంటారు. కేవలం ఏంటంటే మనం ఎంతసేపు మన వాళ్ళతో తిరుగుతాం అన్న ఒక పద్ధతి ఉన్న కొంతమందిని పక్కన పెడితే, నేను అందరితో ఫ్రెండ్లీగా ఉంటాను అనుకున్న ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు మన వాళ్ళకన్నా. ఎందుకంటే వాళ్ళతో చాలా ఈజీగా తిరగచ్చు, వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవ్వడానికి అన్నిటికీ బాగుంటుంది. ఇది ముఖ్యమైన విషయం. ఇది అందరూ ఇప్పటి జనరేషన్ యాక్సెప్ట్ చేసే విషయం. అంటే ఇప్పుడు మన ఏవైతే థంబ్నెయిల్స్ అవి పెడుతున్నారో అవన్నీ కంప్లీట్గా రాంగ్. అయితే ఇకపోతే ఈ పిల్లలు రెండు రకాలు. ఒకరు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా అందరూ welcome అన్నవాళ్ళు. కొంతమందికి కొన్ని స్ట్రిక్ట్ అభిప్రాయాలు ఉండడానికి కారణం ఏంటి అన్నది నేను చెప్తాను. బేసిక్గా ఏంటంటే వీళ్ళు ఇమిగ్రేషన్ వ్యతిరేకం కాదు. ఇప్పుడు ఆఫీస్లో నాలాగా ఆఫీస్లో వీసా మీద ఈ కంట్రీకి పని మీద వచ్చిన వాళ్ళు, అది హిందూ అవని, ముస్లిం అవని, సిక్ అవని, ఎవరైనా అవని, వాళ్ళతో పాటు ఇమిగ్రేషన్తో వచ్చిన వాళ్ళు, వాళ్ళతో పాటు ఉద్యోగం చేసేవాళ్ళు, వాళ్ళతో పాటు సెటిల్ అయ్యేవాళ్ళు, వీళ్ళతో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. వాళ్ళు కేవలం చెప్పేది ఏంటంటే రెఫ్యూజీస్ని మీరు తీసుకొచ్చినప్పుడు రెఫ్యూజీస్లో చాలా వరకు ఉన్మాద భావాలు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. ఆ ఉన్మాద భావాలు ఉన్న వాళ్ళకి మీరు ఓపెన్గా బహిరంగంగా రండి రండి అని పిలుస్తూ ఉన్నారు. మీరు పిలవడమే కాకుండా వచ్చిన వాళ్ళకి విపరీతమైన సదుపాయాలు కల్పిస్తారు. అంటే మీరు రెఫ్యూజీగా వస్తే మీకు లండన్లో కాస్ట్లీ ప్లేస్లో కూడా ఒక ఇల్లు గవర్నమెంట్ ఇస్తుంది. ఎందుకంటే అక్కడ ఖాళీ ఉందని ఆ కాస్ట్లీ ప్లేస్లో కూడా ఇస్తారు. అదే మనం ఒకవేళ వెళ్ళి రెంట్కి ఉండాలంటే నెలకి 5,000 నుంచి 6,000 పౌండ్లు, అంటే 5 లక్షల నుంచి 6 లక్షలు నెలకి రెంట్ కట్టాలి. అదే రెఫ్యూజీని తీసుకొచ్చి అక్కడ ఖాళీ ఉందని అక్కడ జాగ్రత్తగా పెట్టి వాళ్ళకి కావాల్సినంత ఫుడ్ అన్నీ పెట్టి మేపుతున్నారు. ఇది తప్పు. అది మొదటి విషయం. ఎందుకంటే మీరు తెచ్చి మేపుతున్న మనుషుల్లో వేరే భావజాలం ఉన్న వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు మనతో కలవలేకుండా వాళ్ళ భావజాలాన్ని మన మీద రుద్దాలని చూస్తున్నారు. అంటే నేను బ్రిటిష్ అంటే తెల్ల వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు కొన్ని పర్టికులర్ ఇవి వాల్యూస్ ఉన్నాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మేము డ్యాన్స్ పార్టీలు అవి చూస్తాము, టైలర్ స్విఫ్ట్ ప్రోగ్రామ్స్కి వెళ్తాము, లేదా మాకు ఈ ఇష్టాలు ఉన్నాయి, మేము టీ తాగుతాం, ఇది మాకు ఇష్టం. మీరు వచ్చేటప్పుడు నేను మిడిల్ ఈస్ట్ వెళ్తే అక్కడ ఉన్న సౌదీ, ఖతార్ వాటిలో వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ కల్చర్ని గౌరవిస్తూ ఎలా బ్రతుకుతున్నానో, మీరు వచ్చినప్పుడు ఈ కల్చర్ని ముందుగా తెలుసుకొని మమ్మల్ని గౌరవిస్తేనే ఇక్కడికి రండి, లేదా రాకండి. అది సింపుల్ యాజ్ that. ఇందులో తప్పు ఏంటో నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే రేపొద్దున్న india వస్తే, మన india వచ్చి మన గుళ్ళని గోపురాల్ని తిట్టినోడు ఎవడైనా india వస్తే మనం ఏం చేస్తాం? లాగరిండిస్తాంగా. ఇదే కాన్సెప్ట్. అంతే తప్పితే ఎవరిని ఎవరు ఇక్కడ రేసిస్టులు లేరు, పెద్దగా వీళ్ళు ఏదో శత్రువులు అనుకుని బ్రతుకుతున్న వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు లేరు. అది ఆ జనరేషన్ జనాల గురించి డిస్కషన్ కూడా అవసరం లేదు. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు హ్యాపీగా ఎవ్రీ వన్ is welcome. కానీ వచ్చేటప్పుడు ఆ దేశానికి సంబంధించిన కల్చర్ కానీ వాటిని గౌరవించడం, వాటిని అవమానించకుండా ఎలా అందరితో కలిసిమెలిసి ఉండాలి అని మీరు వచ్చేటప్పుడు మీ కల్చర్ తీసుకురండి, కానీ మా కల్చర్ని పాడు చేయకండి. ప్లస్ మమ్మల్ని గౌరవించండి, మేము ఎలా ఉన్నామో మమ్మల్ని అలా గౌరవించండి. ఎందుకంటే ఇది మొదటి నుంచి మా దేశం జనరేషన్ పరంగా మాకు వస్తున్న సాంప్రదాయాలు. అది బేసిక్గా వాళ్ళు చెప్తుంది. దానికే రకరకాల పేర్లు పెట్టి రైట్ వింగులు, ఆ వింగులు, ఈ వింగులు అని హడావిడి చేస్తున్నారు. అయితే ఇందులో ఇప్పుడు ఏంటంటే ఒక టాపిక్ బయటకు వస్తే మంది అంటారు, గుంపు. ఎవరికి ఎలాగ అర్థం అవుతుందో తెలియదు. ఎవరికి ఎలాగ అర్థం అవడం వల్ల ఈ సమస్యలు అలా పెరుగుతూ వస్తున్నాయి తప్పితే నిజానికి వాళ్ళు అడుగుతుంది తప్పేం కాదు. దాన్ని అర్థం చేసుకుని ప్రజలు వచ్చి దానికి తగ్గట్టుగా ఉంటే ఏ దేశమైనా ప్రశాంతంగా ఆనందంగానే ఉంటుంది. ఇది అసలు విషయం. చూద్దాం రాబోయే రోజుల్లో ఎవరికి ఇది ఎలా అర్థం అవుద్దో, ఎవరు దీన్ని ఎలా తీసుకుంటారో. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.